నమస్తే, నేను మీ సతీష్. పరారీలో మాజీ మంత్రి అనీల్ కుమార్ యాదవ్ మరి ఏదైతే గనక క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ కుంభకోణంలో అనీల్ కుమార్ యాదవ్ పాత్ర కూడా ఉంది అంటూ ఇటీవల అరెస్ట్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి, మరి అనిల్ కుమార్ యాదవ్కి సహచరుడు ప్లస్ పార్ట్నర్ అయినటువంటి వ్యక్తి, మరి ఆయన చెప్పినటువంటి వాంగ్మూలంలో పూర్తిగా అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించినటువంటి పాత్రను కూడా ఎస్టాబ్లిష్ కావటం, మరి ఈ నేపథ్యంలో ఆయన్ని అరెస్టుకి రంగం సిద్ధమవుతుంది అనేటువంటి వార్తలు బయటకు రాగానే అనిల్ కుమార్ యాదవ్ కూడా పరారయ్యారు అనేటువంటి సమాచారం అయితే అంతా ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు, అధికారం కోల్పోయిన తర్వాత కూడా చాలా కాలం పాటు బేరాలు పలికినటువంటి వాళ్ళు ఈ రోజున మరి తమ పైన కేసులు నమోదవ్వగానే పరారవుతూ ఉండడం ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, క్వార్ట్జ్ కుంభకోణం, అనీల్ కుమార్ యాదవ్ పరారీ. గతంలో చూస్తే ఇదే క్వార్ట్జ్ కుంభకోణం Kakani Govardhan రెడ్డి మాజీ మంత్రి, ఫస్ట్ ఏమో నా పాత్ర ఏం లేదు, నేను ఇక్కడే ఉన్నాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న వ్యక్తి ఆయన పరారయ్యాడు. ఆయన్ని తీసుకొచ్చారు శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి ఇంకొక వ్యక్తి, ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అనీల్ కుమార్ యాదవ్ పరారీ. మొన్నేమో పేర్ని నాని, నేను మచిలీపట్నంలోనే ఉన్నాను, ఏం పీక్కుంటారో పీక్కోండి, నా దగ్గరికి ఎవరు వస్తారు రండి అన్నాడు, ఆయన పరారీ. ఈ పరారీల పరంపరను ఎలా చూడాలి?
అంటే ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా? ఇదే మహేష్ బాబు గారి మాట్లాడిన దాన్ని శాసనసభలో ఈయన మంత్రిగా ఉండి ప్రస్తావించిన విషయాన్ని ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అతనితోటి భాగస్వాముడు శ్రీకాంత్ రెడ్డి, ఇతను అలాగే మాజీ మంత్రి Kakani Govardhan రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా అతనితో పాటు వ్యాపారం చేశారని చెప్పని అతను ఈరోజు వాంగ్మూలం ఇవ్వటం కూడా జరిగిందని చెప్పని మనకు తెలుస్తూ ఉంది. దానికి సంబంధించినంత వరకు క్వాడ్జ్ రుస్తుం మైన్స్కి సంబంధించి క్వాడ్జి ఏదైతే ఉందో దాన్ని వెలికి తీసి పరిమితులకు మించి వెలికి తీశారని, దాన్ని అక్రమంగా తరలించారని గతంలో దీని గురించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించేసి ఆయన హడావుడి చేసిన సందర్భంగా మామూలుగా మనం చూస్తూ ఉంటాం, మూటను ఎత్తేస్తామే అట్లా ఆయన్ని పాపం ఎంత మనిషి అయినా ఆయన్ని తీసుకొని అట్లా బలవంతంగా తీసుకొని వెళ్ళడం కూడా జరిగింది. మరి ఆ రోజు చాలా బేరాలు పలికారు, చాలా మాటలు మాట్లాడారు. మీరు చెప్పినట్లు వీళ్ళందరూ వరుసనే, పేర్ని నాని కావచ్చు, Kakani Govardhan రెడ్డి కావచ్చు, లేకపోతే ఈ అనిల్ యాదవ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇష్టారీతిగా మాట్లాడారు. మేము ఇక్కడే ఉంటాం, ఏం చేయాలనుకుంటున్నారో అది చేసుకోండి అని చెప్పి అన్నారు. నాకు ఈ మాట అన్న వాళ్ళందరినీ వరుసనే చూసుకుంటా ఉంటే, వరుస క్రమంలో కనుక మనం చూసుకుంటా ఉంటే, దేవినేని అవినాష్, తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి అబ్బాయి మిథున్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ అబ్బాయి మోహిత్ రెడ్డి, ఇంతమంది కనపడతా ఉన్నారు. మరి వీళ్ళు వాళ్ళ మీద అభియోగం వచ్చింది, ఇప్పుడు పేరు నాని అభియోగం వచ్చింది అనంగంలోనే అప్పుడు దాకా ఉండి వీరంగం చేసిన వాళ్ళు ఏమైపోతారో కూడా అర్థం కాదు. తర్వాత న్యాయస్థానానికి వెళ్తారు.
న్యాయస్థానంలో వెలుసుబాటు రాలేదనుకోండి, పరారీలో ఉంటారు. ఎప్పుడైతే న్యాయస్థానం వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దు, మీరు సహకరించండి అనంగానే అప్పుడు బయటకు వస్తారు. అంటే ఇక్కడే ఎక్కడో ఎవరో రక్షణలో ఉంటున్నారనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. వీళ్ళు పలికిన బేరాలు కావచ్చు, వీళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, చేసినటువంటి కుంభకోణాలు కావచ్చు, ఒక్కోటి ఒక్కోటి వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాటినన్నింటినీ బయటకు తీసుకొస్తా ఉన్నారు. వరుస క్రమంలో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంది ప్రభుత్వం. అయితే నిమ్మకు నీరెత్తినట్లు వీళ్ళు రెచ్చగొట్టినా, బేరాలు పలికినా, మేసాలు మెలేసినా, తొడలు కొట్టినా, గేంకారాలు చేసినా వాళ్ళు వాళ్ళ పని మాత్రమే వాళ్ళు చేసుకెళ్తున్నారు. స్పందన కూడా స్పందన లేదు. కావాలంటే మీరు చూడండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తున్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు అరాకొరా మాట్లాడే వాళ్ళు మాట్లాడితే మాట్లాడుతున్నారేమో కానీ ఎక్కడికి బారు వీళ్ళు, వీళ్ళని ఎప్పుడు ఎక్కడ అదుపులో తీసుకోవాలో, ఏ విధంగా న్యాయస్థానం ముందు వీళ్ళని దోషిగా నిలబెట్టాలనే కార్యక్రమంలోనే వాళ్ళు తనమలకై ఉన్నారే తప్ప వీళ్ళ గురించి పట్టించుకునే కార్యక్రమం అయితే లేదు. ఇప్పుడు దాకా ఎవరన్నా అదుపులో తీసుకున్నలోనే వాళ్ళ నోటి మీద వచ్చే మొట్టమొదటి మాట ఏంటంటే, ఎర్ర పుస్తకం రాజ్యాంగం నడుస్తుంది, మా మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అమాయకుల్ని, ఏమీ తెలియని వాళ్ళని, మంచి వాళ్ళని, అంతంత మాత్రం వాళ్ళని అదుపులో తీసుకుంటున్నారని చెప్పని జగన్ రెడ్డి మాట్లాడతాడు. దానికి సంబంధించినటువంటి వాళ్ళ పరివారం మొత్తం బయటకు వచ్చి ఒకే వాక్యాన్ని అందరూ వల్లివేస్తూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు అదుపులో తీసుకున్న వాళ్ళని ఎవరి మీదైనా సరే అభియోగాలు ఆధారాలతో స్పష్టంగా ఉన్నాయి కదా, కాబట్టి న్యాయస్థానం కూడా వెలుసుబాటు రాకుండా వాళ్ళని ఇంకా కారాగారంలో కొంతమందిని పెట్టారు, కొంతమంది బయటికి వెళ్ళారు. మళ్ళీ వాళ్ళ మీద అభియోగాలు వస్తున్నాయి, వాళ్ళు పరారీలో ఉంటున్నారు. ఇప్పుడు పేరు నాని పరిస్థితి అంతే కదా, ముందుగా పరారీలో ఉన్నాడు, బియ్యానికి సంబంధించి వాళ్ళ మీద అభియోగాల మోపంలోనే న్యాయస్థానం వెలుసుబాటు బయటకు వచ్చాడు. అబ్బో చంద్రబాబు నాయుడు గారు ఇంద్రుడు చంద్రుడు, ఆడపిల్లల దొలిక మీ ప్రతాపం, ఏదన్నా ఉంటే వాడి గురించి చూసుకోవాలి కదా, అంతేగాని ఆడపిల్ల మీద ఏంటి అని చెప్పని ఆయన అన్నారు. వీళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు, అయినా సరే ఆయన ఒప్పుకోలేదు అని చెప్పని ఆ రోజు ఆయన మాట్లాడాడు. తర్వాత ఏ విధంగా మాట్లాడాడో చూసాము. మళ్ళీ ఈరోజేం పారిపోయాడు. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతున్న అంశం ఏంటంటే, వాళ్ళు బేరాలు పలకటానికి, మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడానికే తప్ప నిజంగా ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు క్షేత్రస్థాయిలో ఉండి కార్యకర్తలతో కలిసి పోరాడే శక్తి వీళ్ళకి ఎవరికీ లేదనేది మాత్రం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. గతంగా 2019 నుంచి 2024 వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, లేదా జనసేన నాయకుల మీద కావచ్చు, వాళ్ళు ఏ విధంగా దాష్టీకం చేసినా, ఏ విధంగా వాళ్ళ మీద అభియోగాలు మోపి వాళ్ళని ఇబ్బందులు పాలు చేసినా వాళ్ళు ఎవరూ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోలేదు. కానీ వీళ్ళు ఎందుకు పారిపోతున్నారో వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలే చెప్పాలి, లేదంటే అధినాయకుడు చెప్పాలి. అధినాయకుడు వస్తే ఏం చెబుతాడు? ఏమి తెలియదు వీళ్ళకి, అమాయకులు కావాలని చెప్పని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని అంటారు. నిజంగా కక్షపూరితంగా వ్యవహరించే వాళ్ళైతే అధికారంలో రాంగలోనే ఈ పనులు చేసేవాళ్ళు కదా.
ఇన్నాళ్ళు ఎందుకు మీకు ఈ అవకాశం ఇస్తారు? మీరు చేసిన అన్నీ కూడా సాక్ష్యాధారాలతోటి మీరు ధ్వంసం చేసిన వాటిని కూడా తిరిగి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొచ్చి వివరాలన్నీ సేకరించిన తర్వాత న్యాయస్థానం ముందు పెట్టేటప్పుడు, మీ మీద అభియోగం మోగేటప్పుడు అవన్నీ కూడా పొందుపరిచి మీరు పక్కకి వెళ్ళటానికి వీల్లేని విధంగా మిమ్మల్ని.
అంటే ఇక్కడ ప్రధానంగా అసలు ఈ క్వార్ట్స్ కేసుకి సంబంధించి కూడా పూర్తి సమాచారం అంతా కూడా బయట పెట్టేశాడు శ్రీకాంత్ రెడ్డి.
అవును, అదే కాదు, మామూలుగా భూములకు సంబంధించి అమ్మకాలు కొనుగోళ్లు కావచ్చు, అవి కావచ్చు, లేదంటే నివాస సముదాయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు ఎక్కడెక్కడ ఏమేమి చేసామని చెప్పని మొత్తం బయటపెట్టాడు.
వెంచర్లు వేయటాలు.
ఇందుట్లో వాళ్ళిద్దరు భాగస్వాములని చెప్పాడు. ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి అంటే ఇంకేమీ అతను సమాధానం చెప్పలేదు. అతను ఈ డబ్బులన్నీ ఎక్కడ సేకరించారనే దాన్ని కూడా సమాధానం లేదు. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా వీళ్ళు వెలుగు చూపించేసి ఆధారాలు స్పష్టంగా ఉంటే రేపు పొద్దున అనిల్ కుమార్ యాదవ్ని, Kakani Govardhan రెడ్డిని కూడా దీని గురించి ప్రశ్నిస్తారు, ముందుకు తీసుకెళ్తారు. చాలా వరకు అతను చెప్పాడు కాబట్టి ఆధారాలు స్పష్టంగానే ఉన్నాయి కాబట్టి న్యాయస్థానం ముందు పొందుపరుస్తారు, నిరూపిస్తారు. ఇక్కడ జరిగే విషయాలు ఏంటంటే ఇప్పటి వరకు ఎవరు చూసుకున్నా ఏం చేసినా కూడా ఇదే నెల్లూరు జిల్లాలకు సంబంధించి నిన్నగాక మొన్న కోవూరు శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రస్తుతం కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి మాట్లాడిన విధానం చూసుకున్న తర్వాత ఆ రోజు దీని గురించి ఎవరు మాట్లాడట్లా, ఇంకా అతను సమర్థిస్తూ మాట్లాడాడు ఈ anil kumar yadav కావచ్చు, మిగిలిన వాళ్ళందరూ కూడా. అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం కావచ్చు, వాళ్ళ పార్టీ ప్రతినిధులు కావచ్చు, వాళ్ళ పార్టీలో వాళ్ళు కావచ్చు, నాయకులు కావచ్చు, అధినాయకులు కావచ్చు, వాళ్ళు ఏమి తప్పు చేసినా కూడా మా వాళ్ళు తప్పు చేశారని చెప్పి ఎవరు మాట్లాడరు. ఇంకా వాళ్ళనే సమర్థించు మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రజల దృష్టిలో రోజు రోజుకి పలసనవుతున్నారన్న భావన వాళ్ళకి రావట్లేదు. వాళ్ళ మీద ఇంకా ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి కూటమి మీద ఒత్తిడి ఎక్కువ అవుతుందే తప్ప వాళ్ళ మీద మాత్రం సానుభూతి రావట్లేదు. ఇది గమనించుకోవాలి. వాళ్ళు అది గమనించుకోరు కాబట్టి వాళ్ళు అట్లానే ఉంటేనే ఈ రాష్ట్రానికి మేలనైతే నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ పరివర్తన వచ్చింది అనే ఆలోచన మాత్రం రాకూడదు. ప్రజలు ఒక్క నిమిషం ఆలోచించినా కూడా చాలా ప్రమాదం. కాబట్టి వాళ్ళు అలానే ఉండాలి, అలానే మాట్లాడాలి, అలానే ప్రవర్తించాలి. ప్రజలకి వాళ్ళు జరిగినవన్నీ కూడా వీళ్ళు నిదానంగా ఇంకా ఏంటని చెప్పి ఈ ప్రభుత్వం మీద తిరగబడే స్థాయిలో వాళ్ళు మాట్లాడితేనే ఈ ప్రభుత్వం ముందుకెళ్ళిద్దని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.